ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, అవాంతరాలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఆరోగ్యం కూడా కొన్నిసార్లు సమస్యగా మారుతుంది. కానీ నీకంటూ మనస్సు ఉంటే ఏదో ఒక మార్గాన్ని నువ్వు కనుగొంటావు ముందుకు సాగడానికి. మనస్సు లేని వాడికి ప్రతీదీ ఆటంకమే. మనస్సు లేని వాడికి అన్ని ఆటంకాలే. వెళ్దాం అనుకున్నాను కానీ బయట వర్షం పడేలాగుంది, వెళ్దాం అనుకున్నాను కానీ ఎందుకు కాస్త స్టమక్ ఏదో తేడాగా ఉంది. వాడికి సవా లక్ష కారణాలు కనిపిస్తాయి వాడు అనుకున్నది సాధించకుండా ఉండడానికి. కానీ నీకు మనస్సు ఉందనుకోండి, ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా మార్గం నీకు దొరుకుతుంది. దాన్నే మన పెద్దలు అన్నారు, నీళ్లు పల్లము ఎరుగును. నీళ్లు వెళ్తాయి చూసారా, వెళ్తున్నప్పుడు ఎన్ని ఆటంకాలు వస్తాయో నీళ్ళకి, ప్రవహించే నీళ్ళకి ఎన్ని ఆటంకాలు వస్తాయో. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ప్రవహించే నీళ్లు ఏం ఏం కనుక్కుంటూ చెప్పండి, మార్గం కనుక్కుంటూ కనుక్కుంటూ ముందుకెళ్ళిపోద్ది తప్ప ఆగే ప్రసక్తి లేదు. ప్రవహించే నీళ్లు, చెరువు నీళ్లు కాదు. చెరువు నీళ్ళు ఎక్కడికి వెళ్ళవు, అక్కడే ఉంటుంది. ఇప్పుడు ప్రవహించే నీళ్లు తాగొచ్చా లేకపోతే చెరువు నీళ్లు తాగొచ్చా? గట్టిగా చెప్పండి. చెరువు నీళ్లు తాగరు, ప్రవహించే నీళ్లే తాగుతారు. వినండి, ప్రవహించే వాళ్ళే ప్రయోజకులు అవుతారు. ఆటంకాల మధ్య, అభ్యంతరాల మధ్య ప్రవహిస్తూ ముందుకు సాగే వాళ్ళే పది మందికి ఆదర్శంగా ఉంటారు, పది మందికి మేలుకరంగా మారుతారు.